వాస్తవంగా వీటిపైన ఒక్కసారి మనం లోతులకు పోయినట్టయితే 2004 నుంచే మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏనాడైతే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఆ సమయం నుండే ఈ ప్రైవేటీకరణ అనేటువంటి విధానానికి తెరలేపిందే కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఆ ఆలోచన విధానం ప్రకారమే 1400 బ్లాకులను దేశవ్యాప్తంగా గుర్తించి వాటన్నిటిని కూడా ప్రైవేటైజ్ చేయాలని ఆ రోజే ఆలోచన జరిగినటువంటి విషయాన్ని గుర్తించాలని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. దాని తర్వాత వీళ్ళ అధికారం కోల్పోయిన తర్వాత 2014లో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ NMMDR చట్టం తీసుకువచ్చి దీన్ని మరింత పటిష్టంగా అనేకమైనటువంటి ప్రైవేటు సంస్థలకు, వ్యక్తులకు ఈ బొగ్గు బ్లాకులు కావచ్చు, అదేవిధంగా ఈ మినరల్కి సంబంధించినటువంటి అనేక బ్లాకులను కూడా వాళ్ళకు కట్టబెట్టాలనేటువంటి ఆలోచనతోటి ఎవరైతే ఈరోజు దేశంలో ప్రధానమైనటువంటి వ్యాపారవేత్తలు ఉన్నారో, అదాని కావచ్చు, అంబానీ కావచ్చు, వేదాంత కావచ్చు, జిందాల్ లాంటి సంస్థలను కాపాడడం కోసమే, వాళ్ళ కొమ్ము గాయడం కోసమే మరి ఒక ప్రయత్నం జరిగిన మాట వాస్తవం. మరి దానికి అనుగుణంగానే ఈ యొక్క ప్రైవేటీకరణ జరుగుతూ వస్తూ ఉన్నది. కానీ తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి ఆనాడున్నటువంటి ముఖ్యమంత్రి kcr గారు తలంచింది ఒకటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సింగరేణి గనులన్నీ కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో ఏ గనులు వచ్చినా అది సింగరేణి సంస్థ ఆధ్వర్యంలోనే నిర్వహించాలనేటువంటి పట్టుదలతో వారు అదే నిర్ణయంతో గట్టిగా నిలబడి సింగరేణి సంస్థ కాపాడుకోవడం కోసం ప్రయత్నం జరిగింది. మరి బలవంతంగా 4 బొగ్గు బ్లాకులను కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం సింగరేణిలో 4 బొగ్గు బ్లాకులను ప్రైవేటైజ్ చేసి వాటిని వేలాం వేస్తే వాటిని నిర్వహణ చేయకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి శాసనసభలో ఏకగ్రీవ తీర్మానం చేయడంతో పాటు మరి సింగరేణి సంస్థలో ఉన్నటువంటి మొత్తం కార్మిక సంఘాలన్నీ కూడా నిరసన తెలుపుతూ 3 రోజుల పాటు సమ్మె చేస్తూ, అదేవిధంగా మరి వాళ్ళు కూడా ఈ ప్రైవేటీకరణకు నిరసనగా ఎవరు వచ్చినా మేము పనిచేయనీయమని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వం కానీ సంఘాలు కానీ ఏకతాటిపైన నిలబడి వాటి కోసం పోరాడినటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.